రాష్ట్రంలో ఆ రోజు సంక్షేమ ప్రదాత అయిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలను రూపొందించి ఏ రాష్ట్రంలో స్వాతంత్రం చేయని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా 1,82,000 కోట్లకు పైబడి కూడా నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా 2019 నుంచి 24 లోపల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 20,000 కోట్ల రూపాయలు ఆ రోజు ప్రజలకు సబ్సిడీ ఇవ్వకుండా, అంటే పెండింగ్ పెట్టింటే 2019లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ప్రజలపైన భారం వేయకుండా ప్రభుత్వమే చెల్లించింది 20,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా సబ్సిడీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు కేవలం 13,542 కోట్లు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 19 నుంచి 24 వరకు 42,000 కోట్ల రూపాయలు కూడా ఈ డిస్కమ్లకు కూడా సబ్సిడీ రూపంలో కూడా ప్రజల తరపున కూడా ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈరోజు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ సూపర్ 6 హామీలు అమలు పరచకపోగా కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పేసి కరెంటు కూడా ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునే దానికి అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి, ఇంకా కూడా ఏమాత్రం పెంచనని చెప్పి మాట ఇచ్చి, దానికి విరుద్ధంగా నిన్న నవంబర్లో 6,042 కోట్ల రూపాయలు, అలాగే రేపటి నెల నుంచి జనవరి నుంచి 9,500 కోట్లు, అంటే 15,450 కోట్లకు పైబడి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంతవరకు కరెంటు ఛార్జీ ఒక సామాన్యుడు 500 600 రూపాయలు కట్టే వాళ్ళు అందరూ కూడా వచ్చే నెల నుంచి జనవరి నుంచి ఏ 800 నుంచి 1000 రూపాయలు కూడా కట్టే పరిస్థితిని ఈ చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కల్పించింది. దీనికి వ్యతిరేకంగా మొన్ననే ఈ నెల 13వ తేదీ రైతాంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, ఈ రోజు రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాలని చెప్పేసి, పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ కూడా రోడ్లు లేకిచ్చి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరిగింది. ఆ పద్ధతిలోనే ఈ రోజు ఈ రాష్ట్రంలో పెంచిన ఈ విద్యుత్ ఛార్జీలు అన్నీ కూడా వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని, తగ్గించాలని చెప్పి వీలుంటే, లేకుంటే ఇది ఒక వినతి పత్రం కాదు, ఇది ఒక హెచ్చరిక ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి. ఎందుకంటే నువ్వు నీ సహజ శైలి నువ్వు చెప్తా ఉన్నావు, నేను 3 మార్లు 4వ మారు ముఖ్యమంత్రి అని చెప్పేసి, నువ్వు 3 మార్లకి ఇప్పుడే అబద్ధాలు చెప్పే దాంట్లో, మోసాలు చేసే దాంట్లో, ఎన్నికల సమయంలో వాగ్దానాలు ఇచ్చి ఆ సీఎం సీట్లో కూర్చుంటేనే నీ వాగ్దానం మర్చిపోయే దాంట్లో ఇప్పటికే 3 పిహెచ్డీలు తీసుకున్నావు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా 4వ పిహెచ్డి తీసుకోవాలని చెప్పి నువ్వేమన్నా అనుకుంటున్నావేమో, ఇది ఒక హెచ్చరిక. నేను వెంటనే కూడా దించి వేస్తారు మధ్యలోనే ఈ ప్రభుత్వానికి నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరూ కూడా ఈ రోజు పోరాటం చేస్తాం, వినతి పత్రం ఇస్తామంటే మీరేం చేశారని చెప్పి మేము అడుగుతారు. ప్రజలను అడగండి ఏం చేశామని చెప్పి చెప్తారు.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి ర్యాలీగా ఈరోజు ఎస్సీ గారికి వచ్చి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వము ఇచ్చిన హామీలలో భాగంగా కూడా ఏదైతే సాధారణ ప్రజలు కుటీర పరిశ్రమల పైన ఇప్పుడు దాదాపు 13,484 కోట్ల రూపాయల్ని భారాన్ని బాదుతూ ఈరోజు ప్రజల్ని నష్టపరుస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల విద్యుత్తును ఉచితంగా ఇస్తామన్నారు. దాన్ని వెంటనే కూడా అమలు చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము.
కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీల పైన పెద్ద ఎత్తున ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ ఆఫీస్కి వచ్చి ఎస్సీ గారికి వినతి పత్రం కూడా అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి 6 నెలలైనా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అని చెప్పి కరెంట్ ఛార్జీలు పెంచను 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 అని ఏ విధంగా చెప్పారో అధికారంలో వచ్చి 6 నెలలైనా కూడా ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆ మాటలన్నీ చెప్పి మోసం చేస్తున్న ప్రజల్ని మన చంద్రబాబు నాయుడుకి ఏ విధంగా తెలియజేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్ద ఎత్తున మొన్నటి రోజున కూడా రైతులను ఏ విధంగా కూటమి ప్రభుత్వం మోసం చేసిందో డిసెంబర్ 13వ తారీఖున వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ రోజు కూడా కరెంట్ ఛార్జీలు ఏ విధంగా పెంచినారో అవన్నీ తగ్గించాలని చెప్పేసి 15,000 రూపాయల పేదలపైన భారం వేస్తున్న వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు అదేవిధంగా కొనసాగించాలని చెప్పేసి కూడా మేమందరం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా మేము ప్రజల వైపు ఉంటాం, ప్రజల పక్షాన మేము పోరాడతాం. ఎన్ని కుట్ర కుతంత్రాలు చేసినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. నేను ఇదే చెప్పదలుచుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఎటు పరిస్థితుల్లో ఈ కరెంట్ ఛార్జీలు తగ్గించాలని తెలియజేస్తున్నాను.